మామ, నేను మా సన్ రాజు బ్రో అయితే చిన్న పని మీద నర్సీపట్నం అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అలా ప్రకృతిని చూస్తూ వెళ్తుండగా అయితే పక్కన ఒక ఫ్యామిలీ రెస్టారెంట్ దాబా కనబడింది మామ. చూడగానే సాకైపోయాను. ఇంతకు ఈ దాబా ఎవరు అనుకున్నారా మామ? మన బృందావన్ రాజు గారి ఫ్యామిలీ రెస్టారెంట్ మామ. ఇక ఆగకుండా లోపలికైతే వెళ్ళిపోయాను మామ. నన్ను చూసైతే రాజుని బయటకు వచ్చేసాడు. నన్ను చూడగానే గుర్తుపెట్టాడు మామ. ఉప్పాడ చిన్నోడు అన్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది మామ. లోపలికి వెళ్ళి చూస్తే అంబియన్స్ అయితే అదిరిపోయే, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది సిట్టింగ్ అయితే మాత్రం. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మన కోసం సముద్ర ఫ్రై అయితే తెప్పించి ఫ్రై అయితే చేయించారు మామ. దీని మీద నిమ్మకాయ అలా పిండుకుంటూ ఒక రొయ్యను నోట్లో పెడితే ఉంది మామ. నోట్లో పెట్టగానే కరిగిపోయింది మామ. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అప్పుడే వచ్చింది మామ డ్రాగన్ చికెన్ పొగలు కాకుండా. నాకైతే దీన్ని చూస్తే నాలుక నాటి పడేస్తుంది. ఇంకెక్కడ కూడా ఆగకుండా ప్లేట్లో వేసేసుకుని ఒక డ్రాగన్ చికెన్ అయితే టమాటా సాస్ ముంచేసుకుని ఇంకా నోట్లో కచక్కన కొరికితే ఉంది మామ. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది మామ. నాకైతే చాలా బాగా నచ్చింది మామ. దీని తర్వాత అయితే మొగ్గలు వేసుకుంటూ వచ్చిన మొగలై బిర్యానీ మామ. దీన్ని చూస్తుంటే నోరైతే ఊరేస్తుంది. ఇక ఎక్కడ ఆగకుండా ఇంకా మొగలై బిర్యానీ టేస్ట్ అని చెప్పేద్దాం మామ. అలా చేతితో ముద్ద పెట్టుకుని నోట్లో పెడితే ఉంది మామ. దీని టేస్ట్ కొత్తగా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది మామ. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేసాను, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడే వచ్చింది మామ దమ్ముంటే రమ్మంటుంది దమ్ బిర్యానీ మామ. దీన్ని చూస్తుంటే ఇంకా ఆగుతామా ఇంత మాట అన్న తర్వాత దీని సంగతి ఏంటో చూద్దామని ముందుగా అయితే బాగా కుక్ అయిన ఒక పీస్ అయితే ముక్క పెడితే నోట్లో కరిగిపోయింది మామ. నాకైతే చాలా బాగా నచ్చింది. దీని తర్వాత రైస్ మామ మెత్త మెత్తగా భలే ఉంది మామ. ఇంకా నోట్లో పెడితే కరిగిపోయింది. రెండు కూడా ఒకటి మించి ఒకటైతే టేస్ట్ అయితే అదిరిపోయింది మామ. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈ థర్టీ ఫస్ట్ వస్తే మంచి ఆఫర్ అయితే పెట్టారండి. మొగలి బిర్యానీ వచ్చి వన్ ఫార్టీ నైన్ కి ఇచ్చేస్తున్నాడు. అలాగే దమ్ బిర్యానీ కూడా వన్ ఫార్టీ నైన్ కి. ఇప్పుడు ఫాలో అయితే తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా దూపుడు బిర్యానీకి వస్తే వన్ డబల్ నైన్ అండి. ఒకటే కాదు మామ, వీళ్ళ దగ్గర చేప రొయ్య కూడా అందుబాటులో ఉంది. దీని అడ్రస్ వచ్చి తుని నుండి నర్సీపట్నం రోడ్లో కోటనంది దగ్గర అయితే ఉంటుందండి. మన బృందావన్ రాజు గారి ఫ్యామిలీ రెస్టారెంట్ అని. అందరూ కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుందండి ఫుడ్ అయితే మాత్రం.